మీద ఇంత రాద్ధాంతం ఎందుకు చేస్తుండ్రు? ఇది హెచ్సి ఒక్క హెచ్సి భూములతో ఆగదు. నేను ఎందుకు ఇంత ఇప్పటికి రెండు సార్లు రెండు వీడియో రెండు లైవ్స్ మాట్లాడినా, ఇది థర్డ్ మాట్లాడుతున్నా. ఇది హెచ్సి భూముల గురించి కాదు, ఈ ఇది ఇక్కడితో ఆగదిగా. ఇప్పుడు మనము ఏది మొన్న అక్కడెక్కడ ఇక ఏ ప్రాజెక్ట్ చేయాలన్నా మనకు భూమి కావాలి. ఎక్క మరి ఎక్కడి నుంచి ఏం చేద్దాం చెప్పండి? అభివృద్ధి వద్దా? ఏ what is the alternative? మనం ఎట్లా మనం అంటే ఏది ఒకరు కట్టిన ట్యాక్స్, కేసీఆర్ గారు లెక్క ఒకరు కట్టిన ట్యాక్స్ డబ్బులు తీసుకుపోయి ఏది కొద్దిమంది పేదోళ్ళకు పంచిపెట్టి మిగిలిందంతా దోసుకోమని చెప్తున్నారా? లేదు మోడీ లాగా ఏది మొత్తం ప్రజలు కట్టిన ట్యాక్స్ డబ్బులన్నీ వాళ్ళే వాళ్ళు గుజరాతీ వ్యాపారస్తులు, గుజరాతీ నాయకులు, లేకపోతే బ్రాహ్మణులు, బీజేపీ ఆర్ఎస్ఎస్ బ్రాహ్మణులు తిందామంటారా? కాదు, ఎట్లా ఎట్లా బాగుపడుతుంది చెప్పండి. మరి నా భారతదేశం ఇదే కేటీఆర్ అంటాడు, భారతదేశం చైనా లాగా అభివృద్ధి కాలేదంటాడు, ఇంకా సింగపూర్ గిట్లా ఈజీగా అభివృద్ధి చెందింది కాలేదంటాడు, అమెరికా లెక్క ఇంకో దేశం లెక్క కాలేదంటారు. వీళ్ళే వీళ్ళే ఎక్కిరిస్తారు, మళ్ళీ వీళ్ళే తిడతారు. కాంగ్రెస్ హయాంలో ఎంత మనం బ్రిటిష్ వాడు పోయేటప్పుడు ఎట్లుండే, వీళ్ళ చేయిలో పెట్టినప్పుడు ఏడు స్థాయికి వచ్చిందో అందరూ మనం అది ఓపెన్ సీక్రెట్. అవి నియంతృత్వ దేశాలు, మనది ప్రజాస్వామిక దేశం. ప్రజాస్వామిక దేశంలో అందరినీ ఒప్పించి మెప్పించి చేసేటప్పుడు కొంచెం స్లోగా నడుస్తుంది బండి. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి తిరోగమనం ఉంది, బ్యాక్వర్డ్స్ పోతుంది. ఉన్న కంపెనీలన్నీ ప్రైవేట్ చేయిలో పెడుతున్నారు, నైంటీ పర్సెంట్ జనాల్ని పేదవాళ్ళని చేస్తున్నారు, రైట్? మీరు చెప్పండి, హౌ కేసీఆర్ హయాంలో ఎన్ని కొత్త సంస్థలు వచ్చినాయి? మరి మరి ఇదే కేసీఆర్ గారు ఫార్మాసిటీ పెడదామని చెప్పి రైతుల దగ్గర భూమి గుంజుకోలేదా? ఇదే మల్లన్న సాగర్ కడదామని రైతు అక్కడ గ్రామాలు ఖాళీ చేయించలేదా? ఇప్పుడు చాలా మంది యొక్క ఇండస్ట్రీస్ కానీ, ఇప్పుడు వాడెవడు చిన్న జీయర్ అంటాడు, అదేంది అక్కడ ఏదో వంద ఎకరాలు పెట్టి కట్టిండు కదా, మరి దానికి ల్యాండ్ పోలేదా? ఇలా అక్కడ బంజారాహిల్స్, జూబ్లీ హిల్స్ ఒకప్పుడు గుట్టలు ఉండే, ఇవాళంతా మరి అవన్నీ ఏది ఇప్పుడు అవి ఉన్నాయా గుట్టలు? అసలు ఎక్కడైనా తెలంగాణ గుట్టలు ఇంకా మిగిలి ఉన్నాయా చెప్పండి? మిగిలి వాళ్ళు మిగిలనిచ్చిర్రా చెప్పండి? ఇదే నరేంద్ర మోడీ అక్కడ ఏది నర్మ నర్మ నర్మదా బచావత్ పెద్ద ఆందోళన చేసిండ్రు మేధా పాట్కర్ గారు, అర్థమైందా? మరి అక్కడ అక్కడ ఏది అక్కడ కట్టలేదా సర్దార్ సరోవర్ డ్యామ్? మరి అందుకోసం అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క చెట్లని వాటిని తీసేయలేదా చెప్పండి? అక్కడ ఏమో ఏది సాబర్మతి రివర్ ఫ్రంట్ కడతారంట అహ్మదాబాద్లో, కానీ ఇక్కడ మనం మూసీ రివర్ ఫ్రంట్ కడితే కట్టొద్దంట. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఈ ద్వంద్వ నీతి ఏంది అంటే కాంగ్రెస్ అధికారంలో వచ్చింది ఎందుకోసం? మీరు చెయ్యని పనులని కాంగ్రెస్ చేస్తుందన్న ఆశతోటి ప్రజలు ఎన్నుకున్నారు కదా.
బీఆర్ఎస్ పాలన పదేళ్లలో వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వలేదు, ప్రజల సొమ్మును దోసుకున్నారు, అప్పుల రాష్ట్రం చేసిండ్రు, ఒక్కటి కొత్తది కట్టలేరు, పిల్లలు గొడగొడ ఏడ్చిండ్రు, ఎన్నోసార్లు పేపర్ లీక్లు అయినాయి, రైతులు బాధపడ్డారు. ఒక్క రుణమాఫీ చేయడానికి లక్ష రూపాయలు రుణమాఫీ చేయడానికి నాలుగు విడతలు చేసిండ్రు. ఆ నాలుగు విడతలు అయిపోయే లోపల ఈ ఈ యొక్క దీనికి వడ్డీ కలిపితే మీ ఆ యొక్క నువ్వు ఇచ్చిన దానికి ప్రయోజనం లేకుండా పోయిందని యొక్క బాధపడ్డారు. ఇవన్నీ కావద్దని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం కదా. దొడ్డు బియ్యం మీరు దొడ్డు రేషన్ సన్న బియ్యం కాంగ్రెస్ ఇస్తే మోడీ ఇచ్చిండని ప్రచారం చేస్తున్నారు. మరి మోడీ ఇచ్చేదంటే అన్ని రాష్ట్రాలు ఇవ్వచ్చు కదా. అంటే ఎక్కడన్నా ఎంతసేపు మీరు చెయ్యరు, చేసేవారికి అడ్డుపుల్లలు వేస్తారు. అంటే ప్రజలు బాగుపడొద్దు. ఇక ఉన్న దేశ సంపద రాష్ట్ర సంపద ఓ ఐదు శాతం మంది చేయిలోనే ఉండాలి వేల సంవత్సరాలు లక్షల వేల సంవత్సరాల నుంచి. ఇప్పుడు కూడా అట్లనే ఉండాలి, అందరూ సమానం కావద్దు. అరే ఇప్పుడు ఎట్లా ఎట్లా సంపద వస్తుంది రా అయ్యా? ఇవాళ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మన మన దొల్లు విదేశాలకు పోతే కానీ, లేకపోతే మన దగ్గరనే సాఫ్ట్వేర్లు వచ్చినాక నలుగురు దగ్గర పైసలు ఆడుతున్నాయి కదా, అభివృద్ధి చేస్తున్నాయి కదా, అందరి దగ్గర పైసలు ఆడతాయి. ఎక్కువ మనీ ఒక్కరికి డైరెక్ట్ జాబ్ వస్తే పది ఇండైరెక్ట్ జాబ్లు వస్తాయి కదా, మనీ డిస్ట్రిబ్యూట్ అవుతుంది కదా. ఒక్క ఇంచు భూమి అయినా రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నకో తమ్మునికో చుట్టంకో వాళ్ళకి ఇంచు భూమి ఇచ్చినా మనం కేసులు వేద్దాం, కొట్లాడదాం. కానీ అభివృద్ధిని అడ్డుకుంటా అంటే తెలంగాణకు ద్రోహం చేస్తున్నారు. చెట్లు కావాలంటే పెడదాం పాట్రా అయ్యా. గ్రీ రేవంత్ రెడ్డి నీకు సిగ్గు శరం లేదు. అరే ఓ గ్రీన్ గ్రీన్ రెవల్యూషన్ కింద ఒక ఒకటి స్టార్ట్ చేయి, ఒక డిఫరెంట్ ప్రోగ్రామ్ ప్రాజెక్టు. ఎన్నిసార్లు చెప్తున్నావు, మినీ అడవులను పెంచరా అయ్యా, ప్రతి ఊరా ఊరికి నాలుగు చెరువులు పెంచరా, కట్టిరా అయ్యా, ఓ పదివేల కోట్లు పక్క పెట్టరు గ్రీనరీ కోసం. అది డిఫరెంట్ ప్రాజెక్టు, దానికి దీనికి లింక్ పెట్టక అభివృద్ధికి. అరే చెప్తే అర్థం కాదు. అనౌన్స్ చేయి గ్రీన్ గ్రీన్ యొక్క హరితహారం ఒక ప్రాజెక్టు అనౌన్స్ చేయి, దానికి ఒక ఒక ఇనీషియల్గా రెండు వేల కోట్లు కేటాయించు, మెల్లమెల్లగా తర్వాత ఇంక్రీజ్ చేయి. దాంట్లో భాగంగా మేధావుల యొక్క యొక్క పర్యావరణ రక్షకుల యొక్క ఈ యొక్క పర్యావరణం కోసం ప్రాణం ఇస్తున్న వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకో. ఎట్లా చేద్దాం, ఎట్లా ఇంకా ఎక్కడెక్కడ ప్రతి నియోజకవర్గంకి ఒక అభయారణ్యం పెంచుదాం, ఆ ఉన్న పార్కులన్నీ చెరువులని అభివృద్ధి చేద్దాం. గవర్నమెంట్ ఇప్పటివరకు హరితహారం కోసం ఏమేం చేస్తుందో అవి పబ్లిక్ ఎక్స్ప్లెయిన్ చేయి. That is completely different project. దానికి దీనికి లింక్ పెట్టకూడదు. అరే కేబీఆర్ పార్క్ ఉంది, ఇందిరా పార్క్ ఉంది, సంజీవ పార్క్ ఉంది, అట్లాంటి పార్కులు రాష్ట్రంలో ఇంకా కడదాం, ఉన్న పార్కులు ఇంకా పెద్దగా చేద్దాం, ఇంకా ఎక్స్పాండ్ చేద్దాం. ప్రతి ప్రతి ఒక్క నగరంలో అక్కడ ఉన్న ఊర్లలో అంటే పెద్ద అవసరం లేదు, ఆల్రెడీ గ్రీనరీ ఉంటుంది, పొద్దుగాలు వేస్తే వాళ్ళకంతా అదే కనిపిస్తుంది. పట్టణాల్లో కానీ కొంచెం పెద్ద సిటీలలో కానీ యొక్క హైదరాబాద్ లాంటి నగరాల్లో కానీ yes K B R park, Indira park, Sanjay park లాంటి పార్కులను, లుంబిని పార్కు, ఇంకో పార్కు అట్లాంటివి ఇంకా అభివృద్ధి చేసుకుందాం. ఎక్కడ చెరువులున్నా ఎవడు కబ్జా పెట్టకుండా ఉండే విధంగా దాని చుట్టూ వాక్వేలు, యొక్క పక్షులు వచ్చేటట్టు, లేకపోతే ఇంకేమన్నా ఇంకేమన్నా బాతులో హంసలో అట్లా ఒక ఆహ్లాదకరమైన వాతావరణం చేస్తే సాయంత్రమో పొద్దున్నో అట్లా ప్రజలు వాకింగ్ పోతారు నియర్ బై.
చేసుకుందాం. ఒక బైక్ బైక్ అంటే సైకిల్, ఇక్కడ బైక్ అంటారు, ఓకే, సైకిల్ సైకిల్ నడుపుకుంటారు, అట్లా చేద్దాం. దానికి ఒక రెండు వేల కోట్లు ఇనిషియల్ కేటాయించు, అది పెద్ద విషయమా? దానికి దీనికి ఎందుకులే లింక్ పెట్టేది? ఎక్కడ ఎకరమో అర్ధ ఎకరమో లేకపోతే ఐదు ఎకరాలు పది ఎకరాలు ఏ నియోజకవర్గంలో ఏ ప్రాంతంలో దొరికినా అక్కడ అదొక అడవి లెక్క ప్రాంతం, అడవి మినీ అడవులు పెంచు, ఓ జువాలజీ పార్క్ లాంటిది కడదాం. దానికి దీనికి లింక్ పెట్టకూడదు. అభివృద్ధి అభివృద్ధే, గ్రీనరీ గ్రీనరే. ప్రతి ఒక్క మనిషికి మీరు మీకు తోచిన దగ్గర ఆ చెట్టుని ఒక రెండు ఏడాది ఒక ఏడాది దాన్ని కాపాడితే తర్వాత ఏం అవసరం లేదు, అది భూమి ఏ వేర్లు లోపలికి పోతాయి, తర్వాత నీళ్లు భూమిలోకి అదే తీసుకుంటుంది. ఒక ఏడాది కాపాడాలి. ఎవరైతే ఏడాది కాపాడతారో వాళ్ళకి ఒక వెయ్యి రూపాయలు పారితోషికం ఇద్దాం. ప్రజలు మీకు ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ పెట్టండి, ఆ చెట్టు ఏడాది బతికియండి, మీకు వెయ్యి రూపాయలు పారితోషికం గవర్నమెంట్ ఇస్తుంది హరితహారం కింద, ఓ ప్రాజెక్ట్ కింద. అట్లేమన్నా ఇంప్రూవ్ చేయరా అయ్యా? ఏదైనా చేస్తే ఒక ఇందిరాగాంధీ గారి లెక్క, ఒక మొగోడి లెక్క చేయాలి. ఏమంటారు, ఇందిరాగాంధీ గారు మహిళ అయి ఉండి కూడా ఉక్కు మహిళ. ఓకే, అది ఎందుకంటే ఇవన్నీ ఏమంటుంది అంటే వేల సంవత్సరాల నుంచి బ్రాహ్మణుడు పెట్టినటువంటి ఈ మనువాదము వీటితోటి మనకు కొన్ని పదాలు వస్తాయి. మహిళలారా క్షమించండి, నేను నేను ఒక నేను చాలాసార్లు చెప్పిన ఇది ఒక్క పిల్లలుగా అనే విషయంలో తప్ప మిగతా అన్ని విషయాల్లో మగవారు చేసే అన్ని పనులు మహిళ చేయగలదు. ఓకే, సో కాబట్టి మహిళను ఆట వస్తువు లెక్క చూడొద్దు అని నేను లక్ష సార్లు చెప్పిన. కానీ ఒక ఈ ఈ సబ్ కాన్షియస్ మైండ్లో లెవెల్లో వందల సంవత్సరాల నుంచి ఈ బ్రాహ్మణుడు మనకి ఆ యొక్క మహిళని చూసే విధానంలో కానీ, లేకపోతే ఈ యొక్క దళితులు ఈ వర్ణ వ్యవస్థను పెట్టడం వల్ల మనకు తెలియకుండానే, మన కంట్రోల్ లేకుండానే సబ్ కాన్షియస్ లెవెల్లో కొన్ని మాటలు దొరలొచ్చు, నన్ను క్షమించండి. బట్ ఏది ఏమైనా మన సబ్జెక్ట్ నుంచి డివియేట్ కావద్దు. అంటే ఈ టాపిక్ మాట్లాడు ఏ టాపిక్ మాట్లాడితే ఆ టాపిక్ రిలేటెడ్ ఉంటేనే ఆ చూసే వాళ్ళకి కొంచెం మీనింగ్ఫుల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. కాబట్టి నేనేం కోరుతున్నా అంటే ఆ గ్రీ యొక్క ఇది హరితహారం లేదా గ్రీనరీ అనేది కంప్లీట్లీ డిఫరెంట్ ప్రాజెక్ట్. దాన్ని దానికి ఒక ప్రణాళికను ఏర్పాటు చేయండి.